ప్రమాణ స్వీకార మహోత్సవం అంగరంగ వైభవంగా విశాఖపట్నంలో జరుగుతున్న విషయాన్ని జరుగుతున్న విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఊరికే మా వాళ్ళకు ఉత్సాహం, కాన్ఫిడెన్స్ కాదమ్మా, కాన్ఫిడెన్స్ ఇద్దామని అన్నాము. కాన్ఫిడెన్స్ ఓవర్ కాన్ఫిడెన్స్ అయింది. దానికి
జరగాలని కోరుకుంటున్నాం, జరగాలని కోరుకుంటున్నాం.
అమర్నాథ్ గాజువాక ఈడ్రే లతీసా బాగిండ్రు అమ్మా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అన్న టెంకాయ కొట్టినాడు చూడు, వంగలేక నిలబడుకుని టెంకాయ కొట్టినలా రాయా.
ఎందుకు సార్ పాతగాయని మళ్ళీ రేపుతారు?
ఆ రాయి దాకా వచ్చే తీరని ఆవిడ కొట్టుకొని చస్తాం ఆవిడ, ఎందుకు ఈ బాధలు పడలేక ఎందుకు చస్తామరా?
It's all right, I hurt, నేను హర్ట్ అయ్యాను. I want to talk to
Gajuwaka ఆటోలో ఎక్కి గాజువాక బారి అంటాడు రెడ్డా. వాడి గాజువాకలో టికెట్ ఇచ్చా. ఏదే గాజువాక పో, గాజువాకలోనే ఆటో ఎక్కి గాజువాక బారి అన్నాడు.
అంటే అది
వీడికి ఆ టికెట్ ఇచ్చా. ఈ కోడిగుడ్డు పొగదలగలా, ఈడు గుడ్డేందో, ఈడి ఆడబోదిగిందో,
అన్నయ్యా అన్నయ్యా అన్నయ్యా,
ఈడి గుడ్డు ఎంత దూరం దిగిందో. ఆ గుడ్డు దిగినప్పుడు, గుడ్డు దిగేటప్పుడు నొప్పి రాదా?
మరి పార్టీ
ఎత్తిపోవడం పథకం కింద ఎత్తిపోవటమే.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయి కుదరదు.
2 out of 25 itself is a tall number.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
లేదండి, మిమ్మల్ని ఎక్కడ చూడలేదు.
ఇంకొక 2 lakhs బడుగు బలహీన వర్గాలు ఇవాళ దాదాపు 9 నుంచి 10 లక్షల ఓట్లు మనకు పోలాయని.
అసలు ఏడు చూసుకుని మీరు ఇలా రెచ్చిపోతున్నారు, ఏటి మీ ధైర్యం?
మా ఇంటర్నల్ వీళ్ళు survey.
Ramesh, Suresh,
same to same.
ఏంట్రా అంత టెన్షన్ పడుతున్నావు నువ్వు?
ఈ ఊళ్ళో ఉన్నాడు రా, బిల్డప్ బాబాయ్ అని. ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు.
పెట్టండి డీజేలు, కొట్టండి జేజేలు, పెట్టండి కటౌట్లు.
అన్ని వాళ్ళు ఎందుకురా పెళ్లిగా నడుతున్నావా?
కొట్టండి చప్పట్లు, చల్లండి పూలు, వేయండి ఈలలు.
నీకు ఎందుకు ఎప్పుడు వెయిట్ చేసిందా? అరే కారాప్రా లస్సీ.
సంబరాలకు సిద్ధం కండి, పండుగకు సంసిద్ధం కండి.
ఎందుకు?
గుర్తు పెట్టుకో బాస్, జూన్ 4న మోత మోగిపోవాలా.
ఎరా అంతా బానే ఉందా, లేక దయ్యం ఏమైనా పట్టిందా?
జై జగన్ నినాదాలతో రాష్ట్రం దద్దరిల్లిపోవాలా.
ఆ రోజు ఫ్యాను జోరు మామూలుగా ఉండదు.
వినపట్లేదు భయ్యా.
ఫ్యాను స్పీడు మామూలుగా ఉండదు. 151కి మించి గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను.
రైమింగ్ బాగుంది కానీ టైమింగ్ దరిద్రంగా ఉంది.
ఇది నేను చెబుతున్న మాట కాదు సార్.
ఎవరు చెప్పారు?
ఎవరో చెప్తా నమ్ముతా నేను? వాళ్ళే చెప్పారు.
కర్మరా బాబు.
ఏపీ పొలిటికల్ స్క్రీన్ పై 100 అడుగుల కటౌట్ సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట.
అరే 100 అంటాం సార్, కోపం మామూలుగా మాట్లాడతాం. చాలా మంది చాలా అంటారు, అవన్నీ అవుతాయా?
అదెవరు చెప్పారు?
అదెవరో చెప్తా నమ్ముతా నేను? వాళ్ళే చెప్పారు.
వీడో తెంగరమాలోకం బావా. ఎవరేం చెప్పినా గుడ్డిగా నమ్మేయకూడదు. అర్థమైందా?
అర్థమైంది.
ఏం అర్థమైంది?
నువ్వు చెప్పే మాటలు నేను నమ్మకూడదని.
ఆయన నోట సరికొత్త చరిత్ర అనే మాట.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట.
ఇప్పుడు ఆ పార్టీ నేతల్లో, కార్యకర్తల్లో, అభిమానుల్లో టన్నుల కొద్దీ ఆనందాన్ని నింపింది.
ఎస్ ఎస్
ముఖ్యమంత్రిగా.